బోజోర్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
రండి.
అందరూ బాగున్నారా? ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన ఇండియన్స్, అది మన తెలుగు వాళ్ళని మా ఇంటికి ఇన్వైట్ చేశాము. మన ఇండియన్స్ని మేము అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాము, కానీ మన తెలుగు వాళ్ళని కలవడం చాలా రేర్ అనమాట. అది ఇక్కడ మేము ఉండే ప్లేస్లో కంప్లీట్ ఫ్యామిలీ కలవడం ఇదే ఫస్ట్ టైం. మీకు తెలుసు కదా, మన తెలుగు వాళ్ళని కలిసినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. సో వాళ్ళ కోసం పొక్కుడి వేస్తున్నాను. మన ఇంటికి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో నేను కూడా అంత హ్యాపీ ఫీల్ అయ్యానండి. చాలా వెయిట్ చేశాను. నేను కొంచెం బిజీ అయ్యేసరికి చిన్నోడికి ఫోన్ దొరికింది, వేషాలు వేయడానికి తయారైపోయాడు. నా వీడియోల్లో వేణు వేసే వేషాలకి మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. నేను వదలాలి కానీ మొత్తం వీడియో అంతా వాడే ఉంటాడు. మన తెలుగు ఫ్రెండ్స్ మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ మన తెలుగు వాళ్ళతో కలిసి తెలుగు మాట్లాడడం, ఎంజాయ్ చేయడం అది వేరే లెవెల్ కదా. వాళ్ళు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇద్దరు బాయ్సే, మా పిల్లల ఏజేనమాట. ఫ్రాన్స్లో ఫస్ట్ టైం అది మా గార్డెన్లో పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు. మొన్న లాస్ట్ టైం పారిస్ వెళ్ళాం కదా, అప్పుడు ఒక బ్యాట్ ఒకటి తీసుకున్నాము. ఆ బ్యాట్ చాలా బరువు ఉంటుంది కాబట్టి ఇండియా నుండి తీసుకురావాలంటే వెయిట్ ఎక్కువైపోతుంది. మన ఇండియా అంటేనే క్రికెట్. వీళ్ళు మా గార్డెన్లో క్రికెట్ ఆడడం I'm so happy. ఈ రోజు వాతావరణం ఓకే, ఓ మాదిరిగా ఉందన్నమాట. వీళ్ళు సండే వచ్చారండి మా ఇంటికి. అదే నిన్న సాటర్డే అయితే చాలా బాగుంది వాతావరణం. పిల్లలకి బోరు కొట్టకుండా ఉండాలంటే వాతావరణం కూడా సహకరించాలి కదా.
కార్లో కొంచెం వెనక్కి పడితే అక్కడ ఆడొచ్చు.
Bharat, tu as un autre ballon là? Ball tennis.
హిటి కార్లు అటు వెనక్కి పెట్టేసి,
It's bouncing. You do the same ball to me.
Hein?
కార్లు వెనక్కి పెట్టేస్తే అక్కడ ఆడొచ్చు.
ఇక్కడ ఫ్రాన్స్లో వాతావరణం గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వర్షం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. వర్షం రాకపోతే పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది కదా. మన ఇండియాలో ప్లేస్ చాలా తక్కువ అండి, కానీ ఇక్కడ అందరికీ గార్డెన్లు ఉంటాయి. కానీ ఎండ కాసే రోజులే చాలా తక్కువ. సన్లైట్ అలా కనిపిస్తే చాలు అందరూ బయటికి వెళ్ళిపోతారు. అదే సమ్మర్లో అయితే అందరూ ఎక్కువ టైం బీచ్లోనే స్పెండ్ చేస్తారు.
టెన్నిస్ బాల్ బాగుంటుందేమో.
ఎందుకంటే ఈ బ్యాట్ ఇరిగిపోద్ది బాల్కి, ఇక్కడ ఇరిగిద్ది టాప్ మనీ.
అవునా?
ఉండటమే ఒక బ్యాట్.
ఆహా,
కొంచెం లైట్ బాల్ ఉండాలి కొంచెం.
అదే టెన్నిస్ బాల్ సరిపడదు.
ఇది టెన్నిస్ బాలే కానీ ఇంకా లైట్ వెయిట్ ఉండాలి.
కలర్ఫుల్గా భలే చూడు వీడి.
టెన్నిస్ బాల్ ఇది.
ఇది టెన్నిస్ బాల్ ఇది.
ఆహా.
వీళ్ళ క్రికెట్ కష్టాలు ఇలా ఉన్నాయన్నమాట. నజీర్ అదే మన తాడేపల్లిగూడెం పక్కన విజయవాడేనంట. ప్రణీత్ గారేమో వైజాగ్ నుండి వచ్చారు. తనది కూడా విజయవాడే కాబట్టి విజయవాడలో నాకు ఒక బెస్ట్ కామెంటర్ ఉన్నారండి. తనకి హాయ్ చెప్పమని అడుగుదాము, హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఆశాశ్రీ
హాయ్ యశస్వి.
నా best commenter అనమాట.
I will give toss, full toss, okay?
ఓకే.
And try to block it.
Ashasri గారు నా వ్లాగ్స్ అన్ని మీరు చూస్తారు కాబట్టి ఇది కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఎనీవే, ఇంకా క్రికెట్ అయితే వీళ్ళు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నేను నజీర్తో కలిపి మా గార్డెన్ అంతా ఒక రౌండ్ వేసుకుంటూ వచ్చేసాము. చాలా దూరం వెళ్ళాం కూడా. మా భారత్ బ్యాటింగ్ చేస్తున్నాడు. ఈ వీడియో మాకు ఒక గుర్తు కింద ఉండిపోతుంది. చిట్టి వీడియో తీస్తున్నారండి. నేను నజీర్తో కలిపి చాలా దూరం వాకింగ్కి వెళ్ళాను. మేమిద్దరం మాట్లాడుకుంటూ చాలా దూరం వాకింగ్కి వెళ్ళాము. చాలా విషయాలు షేర్ చేసుకున్నాము. తన గురించి నాకు తెలియదు, నా గురించి తనకు తెలియదు కదా.
భోజనానికి ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి. హ్యాపీనెస్లో ఎవరు ఆకలని కూడా అనట్లేదు. ఆయన పేరు ప్రణీత్ అండి, ఆమె పేరు నజీర్. ఇంకా పిల్లల నేమ్స్ వచ్చి సిద్ధార్థ్ అండ్ భార్గవ్ అండి. పేర్లు చాలా బాగున్నాయి కదా. ఇంకా భోజనానికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేటప్పటికి నాకు చాలా టెన్షన్, నా వంట ఎలా ఉంటుందో అని. మా ఫ్రెండ్స్ అయితే ఇండియన్స్ కాదు కాబట్టి వాళ్ళకి రియల్ టేస్ట్ తెలియదు కాబట్టి ఎలా ఉన్నా బాగుందంటారు. కానీ మన తెలుగు వాళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుంది. నేను చేసిన వంట పప్పుచారు, బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ. పాపం బాగుందని అన్నారండి. నిజంగా నాకు వంట చేయడం అంతగా రాదు. ఇంకా నజీర్ వచ్చి మా కోసం మా ఇంట్లో సేమియా ప్రిపేర్ చేస్తుంది. సేమియా వచ్చి నా ఫేవరెట్ అండి, నాకు చాలా ఇష్టం. కానీ నేను చేసినప్పుడు అంత టేస్ట్ ఉండట్లేదు. తను మా ఇంటికి ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి స్వీట్ ప్రిపేర్ చేయడం నాకు చాలా సంతోషం అనిపించింది. తనతో నాకు తెలుగు అలా మాట్లాడుతూనే ఉండాలనిపించింది. చాలా మాట్లాడుకున్నాము. మా ఇంట్లో కూడా ఫ్రెంచ్ లాంగ్వేజ్ మాట్లాడడం అలవాటు అయిపోయింది కాబట్టి తనతో మాట్లాడేటప్పుడు తెలుగు వెతుకుతున్నానా అనిపించింది, కొంచెం టెన్షన్ అన్నట్టు. బట్ తను చాలా మంచి అమ్మాయి అండి, మాతో బాగా కలిసిపోయింది. వెరీ క్యూట్ ఫ్యామిలీ అండి, చాలా సింపుల్గా ఉన్నారు. చిట్టి ముందు ప్రణీత్ గారిని కలిశారనమాట. ఆయన గురించి కొంచెం చెప్పున్నారు, కానీ తన గురించి నాకు అసలు ఏం తెలియదు. తను ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడుతుంది అనే డౌట్స్ అయితే నాకు చాలా వచ్చాయి. నిజంగా తను చాలా క్యూట్గా ఉందండి, నాతో చాలా బాగా మాట్లాడింది. నేను విలేజ్ నుండి వచ్చాను కాబట్టి ఆ విలేజ్ వాతావరణం నాకు బాగా వంట పట్టిందనమాట. అందరితోటి కలిసిపోవడం, కలివిడిగా ఉండడం, ఇక్కడ కూడా నేను సేమ్ అలానే ఉంటాను. మా ఫ్రెండ్స్ అందరికీ నాలో నచ్చేది అదే, ఎంత మాట్లాడలేని వాళ్ళైనా పలకరించేస్తాను. ఇంకా రెసిపీ గురించి ఏమీ చెప్పట్లేదు, నార్మల్గా అందరూ ఎలా చేస్తారో సేమియా అలానే కదా, అందుకని ఇంకెందుకులే అని చెప్పట్లేదు. మైనా చూస్తున్నారు కదా. 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు కొంచెం ఫ్రై చేసి తర్వాత అందులోనే సేమియా వేసి ఫ్రై చేశారు. డ్రై ఫ్రూట్స్ వచ్చి ఎవరి చాయిస్ వాళ్ళదే, మాకు కిస్మిస్ అంతగా ఇష్టం ఉండదు కాబట్టి జీడిపప్పు ఒకటే వేసుకున్నాము. అన్నట్టు నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లేడీస్ లేడీస్ కలిస్తే ఎన్ని ఉంటాయి అసలు మాట్లాడుకోవడానికి, ఏదోటి మాట్లాడుకుంటూనే ఉన్నాము. అదే గిన్నెలో కొంచెం హాట్ వాటర్ వేసి సగ్గుబియ్యం వేస్తున్నారు. లాస్ట్ టైం నేను కుకింగ్ వీడియో పెట్టాను, అందరూ చూసారని ఆశిస్తున్నాను. నా కిచెన్లో ఒక తెలుగు అమ్మాయి వచ్చి కుక్ చేస్తుందంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. యాక్చువల్లీ నేను ఆ సగ్గుబియ్యం ఇక్కడ ఫ్రాన్స్లో తీసుకున్నాను అనమాట. కానీ తనకి చాలా డౌట్ వచ్చింది అసలు సగ్గుబియ్యమో కాదో అని. తనకి డౌట్ వస్తే నాకు డౌట్ రావడం స్టార్ట్ అయిందనమాట, మొత్తం సేమియా అంతా దీనివల్ల పాడైపోతుందేమో అని. అంటే మన ఇండియా సగ్గుబియ్యం అయితే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఇవి వెంటనే ఉడికిపోయాయి, అందుకని డౌట్ వచ్చింది. అవి పట్టుకెళ్ళి సిటీకి ప్రణీత్ గారికి చూపించాము. వాళ్ళు సగ్గుబియ్యం అని కన్ఫర్మ్ చేశాక కంటిన్యూ చేసాము. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత దాంట్లో మిల్క్ యాడ్ చేస్తున్నారు. మాకు ఇలా ప్యాకెట్ మిల్కే దొరుకుతుందండి, మీకు ఇలాగ ఫ్రెష్ మిల్క్ అయితే దొరకదు. నా ఛానల్లో లాంగ్ వీడియోస్ చాలా తక్కువ వస్తాయి, అంటే పెట్టకూడదని కాదు, టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. ఫ్రాన్స్ వచ్చిన స్టార్టింగ్లో ఎవరు ఎలా ఫీల్ అయ్యామో దాని గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. అదొక గత చరిత్ర.
ఫ్యామిలీ అందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చి ఇక్కడ ఎలా ఉండాలంటే చాలా కష్టం. మేము చాలా స్ట్రాంగ్, మరి మా గొప్ప మేము చెప్పుకోపోతే ఎలా? ఒక ఆడపిల్ల అంటేనే వెరీ ఎమోషనల్, అలాంటిది వేరే కంట్రీలో ఉండాలంటే చాలా స్ట్రాంగ్ ఉండాలి. మనం మెంటలీ ఫిజికలీ స్ట్రాంగ్ ఉండకపోతే వేరే కంట్రీలోకి వెళ్ళి ఉండాలంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ వెనకాల నుండి ఎంకరేజ్ చేయకపోతే చాలా కష్టం. ఈ వీడియో ఇలా చూస్తుంటే మేము అసలు మాట్లాడుకుంటున్నామో సేమే చేస్తున్నామో తెలియట్లేదు. ఆ మిల్క్ బాగా మరిగిన తర్వాత దాంట్లో షుగర్ వేసేస్తున్నారు. ఇంకా లాస్ట్లో ఇంకా సేమియా వేసుకోవడమే. ఇంకా లేడీస్ అంటే ఎక్కువ వంటల గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఇంకా తనకి ఏమొచ్చో అడిగాను.
మీకు జిలేబీ చేయడం కూడా వచ్చా?
అస్సలు రాదు. అలాంటి పెద్ద పెద్దవి రావు. ఓ, జిలేబీ చాలా కష్టం అసలు. ప్రణీత్ ఒకసారి ట్రై చేశారు కానీ బాగానే వచ్చింది.
అవునా?
కానీ అది చాలా కష్టం. అది పైగా ఇక్కడ టెంపరేచర్కి అవ్వదు. దానికి పిండి ఫర్మెంట్ అయ్యి ఉండి అలా కదా ఉండాలి, వన్ డే మొత్తం ఉండిపోయి.
ఏ పిండి వాడతాడో తెలియదు నాకు. మామూలు మైదా.
మైదా వాడతారు కానీ అది ఫర్మెంట్ కానీ చాలా కష్టం. ఇప్పుడు ఇండియాలో అంటే టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కదా.
హ్యాపీగా ఉందా?
అవును, అలాగే ఉంటుంది.
నేను వంట చేసినప్పుడు ఇలా నన్ను ఎవరైనా మాట్లాడిస్తే నేను అసలు ఏం వేస్తానో నాకే తెలియదు. కానీ తను పాపం చాలా ఓపికగా నాతో మాట్లాడుతుంది. అందులోని సేమియా ఏమేమి వేయాలో అవి వేస్తుంది. నేను ఫ్రాన్స్లో ఒక తెలుగు అమ్మాయితో మాట్లాడుతున్నానంటే ఎంత సంతోషమో. ఏదేమైనా ఒక మంచి ఫ్యామిలీని కలిసినందుకు మాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా వాళ్ళ పిల్లలు మా పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు. మేమిద్దరం కిచెన్లో ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా ప్రణీత్ గారు చిట్టి కూడా బాగానే మాట్లాడుకుంటున్నారు. ఎవరికి వాళ్ళకి తోడన్నట్టు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ బాగానే సరిపోయింది. మా చిన్నోడు వేణు ఎంత యాక్టివ్గా ఉంటాడో వాళ్ళ చిన్నోడు కూడా అంతే యాక్టివ్గా ఉంటాడండి. వాళ్ళ పెద్ద అబ్బాయి మా పెద్ద అబ్బాయి చాలా డీసెంట్ అనమాట. మా పిల్లలకి వాళ్ళకి సరిపోయింది. ఇంకా పాలన్నీ బాగా మరిగిపోయిన తర్వాత దాంట్లో సేమియా వేసేసారు కదా, తర్వాత లైట్గా ఇంకా కొంచెం నెయ్యి వేశారు, ఇంకా టేస్ట్ బాగుంటుందంట. నాకైతే ఆ సేమియాని చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడు తింటానా అనిపించింది నిజంగా. మన చేతి వంట మనం ఎప్పుడూ తింటాము, కానీ మన కోసం వేరే వాళ్ళు చేసి పెడితే దాంట్లో ఇంకా టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. నిజంగా ఇప్పుడు డబ్బింగ్ చెప్పేటప్పుడు ఈ సేమియా చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగా చేసిందండి నిజంగా. 2 డేస్ దాచుకుని తిన్నాను నేను. ఇండియాలో మా ఇంట్లో సేమియా చేసినప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ అండి, చాలా బాగుంది. కానీ ఇప్పుడు తను చేస్తున్నప్పుడు చూశాను కాబట్టి ఇలాగనే ట్రై చేస్తాను. ఇదేంటి చిన్న చిన్ని కప్పుల్లో వేసుకుంటున్నారు అనుకుంటున్నారా? ఇలాంటి 3 లాగించేశాను. అమ్మో, వీడియో లాస్ట్కి వచ్చేసింది, ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Bye.